నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ స్వామి వివేకానంద భావజ్వాల అనే గ్రంథంలోని ధ్యాన కౌశలం అనే చాప్టర్లో దృఢ మనస్కులు కండి అనే చాప్టర్ గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, మంచిగా ఉండండి అని ప్రపంచంలోని అన్ని చోట్ల చెప్పబడడం మనం వింటూనే ఉంటాము. ఈ భూప్రపంచంలోని ఏ దేశంలో పుట్టినా పిల్లలలోనైనా సరే దొంగతనం చెయ్యకు, అబద్ధం చెప్పకు అని చెప్పించుకోని పిల్లవాడు ఉండడు. కానీ అలా చెయ్యకుండా ఉండడం ఎలాగో ఆ పిల్లవాడికి ఎవ్వరూ చెప్పరు. కబుర్లు చెప్పి ప్రయోజనం లేదు. అతడు దొంగ ఎందుకు కాకూడదు? మనం పిల్లవాడికి దొంగతనం చెయ్యకుండా ఉండడం ఎలాగో బోధించకుండా దొంగతనం చెయ్యకు అని మాత్రమే చెబుతాం. తన మనస్సును ఎలా స్వాధీనంలో ఉంచుకోవాలో నేర్పినప్పుడు మాత్రమే మనం అతడికి నిజంగా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇంద్రియాలు లేదా అవయవాలనే కేంద్రాలతో మనస్సు జతకూడినప్పుడే మన శరీరం లోపల బయట జరిగే పనులన్నీ జరుగుతాయి. ఇష్టంగానైనా అయిష్టంగానైనా మనస్సు ఆయా అవయవాల దగ్గరికి లాగివేయబడుతుంది. అందుచేతనే మనుష్యులు అన్ని రకాల తెలివి తక్కువ పనులు చేసి బాధలో పడతారు. అదే మనస్సు కనుక వారి స్వాధీనంలో ఉంటే వారు అటువంటి పనులు చెయ్యరు. మనస్సును స్వాధీనం చేసుకుంటే కలిగే ఫలితం ఏమిటి? మనస్సు స్వాధీనంలో ఉన్నప్పుడు అది జ్ఞానేంద్రియాలతో జతకట్టకుండా ఉంటుంది. అప్పుడు సహజంగానే ఉద్రేకాలు, ఇష్టాయిష్టాలు స్వాధీనంలోకి వస్తాయి. ఇంతవరకు స్పష్టంగానే ఉంది. అయితే ఇది సాధ్యమయ్యే పనేనా? ఇది పూర్తిగా సాధ్యమయ్యే పనే. ఆధునిక కాలంలో విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని రోగాలను నయం చేసేవారు దుఃఖాన్ని, బాధను, దుర్మార్గాన్ని లెక్క చేయకుండా ఉండడాన్ని ప్రజలకు నేర్పించడం చూస్తూనే ఉన్నాం. వారి తత్వపద్ధతి కొంచెం డొంక తిరుగుడుగా ఉంటుంది, కానీ అది కూడా యోగ మార్గంలో ఒక భాగమే. వారు అనుకోకుండానే ఈ పద్ధతిని కనుగొన్నారు. ఒక వ్యక్తికి తన బాధను పట్టించుకోకుండా ఉండడాన్ని నేర్పించడం ద్వారా దాన్ని తగ్గించడంలో వాళ్ళు విజయం సాధిస్తున్నారు. ఇది ప్రత్యాహారం అనే సాధనలోని ఒక భాగం మాత్రమే. ఒక మనిషి యొక్క మనస్సును తగినంత బలమైనదిగా చేయడం ద్వారా అది ఇంద్రియాలను కాదనగలిగే స్థితికి చేరుకునేలా వారు చేస్తున్నారు. ఇలాగే హిప్నాటిజం చేసేవారు తమ సూచనల ద్వారా మనస్సును ఒక కృత్రిమమైన ప్రత్యాహార పద్ధతిలోకి తాత్కాలికంగా పంపుతారు. కానీ ఈ హిప్నాటిజం అనే కృత్రిమమైన ప్రత్యాహార స్థితి చాలా అనారోగ్యకరమైనది. ఈ హిప్నోటిక్ సూచనలు బలహీనమైన మనస్సు గలవారి మీదనే పనిచేస్తాయి.
నిలకడైన చూపులతోనో లేక మరే ఇతర పద్ధతులలోనో అటువంటి అనారోగ్యకరమైన నిద్రలోకి రోగి మనస్సును పంపనిదే ఆ హిప్నాటిస్టు యొక్క సూచనలు పనిచెయ్యవు. ఈ విధంగా విశ్వాస చికిత్స చేయించుకునే రోగి మనస్సు మీద ఆ హిప్నోటిస్టు సాధించిన తాత్కాలికమైన నియంత్రణ దోషపూరితమైనది. ఎందుకంటే దాని చివరి ప్రత్యవసానం నాశనమే. రోగి యొక్క సంకల్పశక్తితో అతడి మెదడులోని నాడీ కేంద్రాలను నియంత్రించకుండా హిప్నోటిస్టు తానుగా సూచనలు ఇస్తూ తన సంకల్పశక్తితో హఠాత్తుగా కొట్టే దెబ్బలతో ఆ రోగి మనస్సును కల్లోలపరుస్తాడు. గుర్రాలు బండిని ఇష్టం వచ్చినట్లుగా లాక్కుపోతున్నాయనుకోండి, దానికి పూంచిన పొగరుబోతు గుర్రాలను కండబలం ఉపయోగించి పగ్గాలు పట్టి లాగి ఆపడానికి బదులు వేరొకరు వచ్చి వాటి నెత్తిన బలమైన దెబ్బలు కొట్టి ఆ బాధకవి తాత్కాలికంగా ఆగిపోయినప్పుడు వాటిని అదుపులోకి తేవడం లాంటిదే ఈ చికిత్స కూడా. ఎవరి మీదైతే ఈ చికిత్స ప్రయోగించబడుతుందో వారు ఈ ప్రక్రియలు అమలైన ప్రతిసారి తమ మానసిక శక్తులలో కొంత భాగాన్ని పోగొట్టుకుంటున్నారు. చివరకు వారి మనస్సు పరిపూర్ణంగా వారి స్వాధీనంలోకి రావడానికి బదులు ఆకారం శక్తి లేని ఒక ముద్దగా తయారవుతుంది. వారికి ఇక మిగిలిన గమ్యం పిచ్చి ఆసుపత్రే. కాబట్టి మీ మనసుల్ని నియంత్రించేందుకు ఇతరులను అనుమతించే విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇతరుల మనస్సుల్ని నియంత్రించడానికి ప్రయత్నించడం ద్వారా మీకు తెలియకుండానే వేరొకరి నాశనానికి కారణమవుతున్నారేమో, జాగ్రత్తగా ఉండండి. మనుషుల ఇష్టాలు శక్తులకు కొత్త మలుపు ఇచ్చి వారికి తాత్కాలికంగా మంచి చేయడంలో కొందరు విజయం సాధించవచ్చు. కానీ అదే సమయంలో అపస్మారక స్థితిని కలిగించే సూచనలతో చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నింపి స్త్రీ పురుషులలో మానసిక బలహీనతను కలిగించి వేరొకరికి లొంగిపోయే తాత్కాలికమైన మైకంలోకి వారిని నెట్టివేస్తారు. చివరికి తమ వ్యక్తిత్వాన్ని కోల్పోయేటట్లు చేస్తారు. కాబట్టి ఎవరైతే తనను గ్రుడ్డిగా నమ్మమని ఇతరులకు చెబుతారో లేక ఉన్నత స్థాయిలో ఉన్న తన సంకల్పశక్తితో ఇతరులను తన వెంట పడేటట్లు చేసుకుంటారో వాళ్ళు మానవాళికి హాని చేసిన వారు అవుతారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అలా చెయ్యకపోయినా సరే. సో హిప్నాటిజం అనేది మంచిది కాదు అని, మన మనస్సుని వేరొకరి యొక్క చేతిలో పెట్టడం మంచిది కాదని స్వామి వివేకానంద ఈ చాప్టర్ ద్వారా మనకు తెలియజేస్తున్నారు. మన మనస్సుని మన ఆధీనంలోనే ఉంచుకునేటట్లు చేసుకోవాలనేది స్వామి వివేకానంద యొక్క ఆలోచన. సో మనం ఈ చాప్టర్ని ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.